Hi friends, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడికో వెళ్తుంది రజని మళ్ళీ అనుకుంటున్నారా? మేము మా ఫ్రెండ్స్ చాలా రోజుల నుంచి ఎక్కడికైనా వెళ్దాము ఎక్కడికైనా వెళ్దాము అందరం కలిసి అని ప్లాన్ చేసుకుంటున్నాము. కానీ అసలు కుదరలేదు మాకు ఎవరికి కూడా. ఫైనలీ బల్కంపేట అయితే వెళ్తున్నామండి. ఇది వన్ వీక్ అయిందండి వీడియో తీసి. ఎడిటింగ్ చేయడం కుదరలేదు నాకు, ఏదో ఇప్పుడు అలా కుదిరింది, చేస్తాను. చూడండి, బల్కంపేట ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాము. నేనైతే టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నానండి బల్కంపేట అమ్మవారిని దర్శించుకోవాలని. ఫైనలీ మా ఫ్రెండ్ వల్ల ఇప్పుడు కుదిరింది. మేము మొత్తం ఎయిట్ మెంబర్స్ అండి. మా ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు మిస్ అయిపోయారు. ఫుల్ రష్ ఉన్నారండి. బోనాలు కదా, ఆషాఢ మాసం కదా, ఫుల్ రష్. ఇంకా బోనాలు ఎత్తుతూనే ఉన్నారు జనాలు, చాలామంది అయితే ఉన్నారు. చాలా జనాలు ఉన్నారు లైన్లో కూడా. అసలు ఎంతసేపు అయిందో మాకు, వన్ అవర్ పట్టింది మాకు లోపలికి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగున్నారు అమ్మవారు. ఇక్కడ వెళ్తుంటే లోపలికి వెళ్తుంటే ఇక్కడ బొట్టు పెడుతున్నారు, నేనైతే పెట్టించుకున్నాను. లైన్లో నుంచి వెళ్తుంటేనే left side and right side two sides కొబ్బరికాయలు కొడుతున్నారండి. అది కూడా రష్ ఎక్కువ ఉన్నందుకు. మామూలు టైంలో అయితే నాకు తెలీదు, నేను వెళ్ళడమే ఫస్ట్ టైము. అలా లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ వినాయకుడి విగ్రహం ఉంటుందండి. వినాయకుడిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ వినాయకుడి దర్శనం చేసుకుని లోపలికి వెళ్తే చాలామంది క్యూలో ఉన్నారు. బోనం ఎత్తుకొని క్యూలో చాలాసేపు అయితే నించున్నారు. రష్ ఎక్కువ ఉండడం వల్ల గుడి లోపల రౌండ్గా తిరిగినట్టు అనిపించింది, లేకపోతే డైరెక్ట్గా దర్శనం అవుతుంది మనకి. ఇక్కడ అమ్మవారు బావిలో వెలిసున్నారండి. చాలా మహిమగల అమ్మవారు. లోపలికి వెళ్ళగానే ఇక్కడ అష్టలక్ష్ములు దర్శనమిస్తారండి మనకు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ పోచమ్మ టెంపుల్ కనిపిస్తుంది. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయండి. మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయాము. చూడండి, ఇక్కడ బావిలో వెలిసిన అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి మనం వెళ్తున్నాము. లోపలికి ఇలా వెళ్ళాలి. లోపలికి ఫోన్ అలో లేదండి. అక్కడి వరకు వీడియో తీశాను. జనాలైతే నెట్టేస్తున్నారు. ఫుల్ రష్ ఉందండి. ఎంత నెట్టేస్తున్నారంటే అంత నెట్టేస్తున్నారు. వీడియో తీయడం అయితే చాలా కష్టమైంది. ఇది గర్భగుడి అండి. ఇక్కడ వరకు అయితే వీడియో తీయగలిగాను, ఆ తర్వాత తీయలేదు. దర్శనం అయిపోయి వచ్చి కూర్చున్నాము. తర్వాత లడ్డు ప్రసాదంకి వెళ్ళామండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు అక్కడ కూడా. లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నాము. కొనుక్కొని మళ్ళీ బయటికి అయితే వచ్చాము. జాతర ఏదో అట్లట్లా మా వాళ్ళు ఏదో కొనుక్కున్నారు. చూడండి, ఇక్కడ జాతరే ఉంది ఏకంగా. చాలామంది మేము లోపలికి వెళ్ళి వచ్చే లోపల వర్షం, పెద్ద వర్షం పడి వెలిసింది కూడా. ఇంకా జనం ఎక్కువైపోయారు. మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చే లోపల ఇంకా జనం అయితే ఎక్కువైపోయారు. అమ్మవారు ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు. నేనైతే విన్నాను, ఒకసారి ఇక్కడ వచ్చి మొక్కుకుంటే ఆ మొక్కు కంపల్సరీ తీరుతుందని విన్నాను. గుడి లోపల ఇంకా గుళ్ళు ఉన్నాయండి. రష్ ఎక్కువ ఉండడం వల్ల మేము దర్శనం చేసుకోలేకపోయాము, వీడియో కూడా తీయలేకపోయాము. కొంచెం దూరం ఎక్కడైనా ప్రయాణం చేస్తేనే ఎంతో అలసిపోతాము. అలాంటిది ఎట్లా వెళ్ళి ఎట్లా వచ్చామో మాకే తెలియకుండా వెళ్ళి వచ్చాము. లాస్ట్కి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరామండి. మా ఫ్రెండ్స్ ఇద్దరు మిస్ అయిపోయారు. నెక్స్ట్ టైం ప్లాన్ చేయాలి ఇంకా అందరం కలిసి. ఓకే, thanks to watching అండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.